Welcome to Manrobo. Indiramma ఇళ్ల పెండింగ్ దరఖాస్తుల సర్వే మార్కింగ్ ప్రక్రియను వేగవంతంగా చేయాలని జిల్లా కలెక్టర్ రిజ్వానా బాషా షేక్ అధికారులను ఆదేశించారు. సోమవారం జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలోని ప్రధాన సమావేశ మందిరంలో అదనపు కలెక్టర్లు పింకేష్ కుమార్, రోహితి సింగులతో కలిసి జిల్లా కలెక్టర్ రిజ్వానా బాషా షేక్ ప్రజావాణి అనంతరం జిల్లా అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాలో 90% ఇందిరమ్మ ఇళ్ల సర్వే ప్రక్రియ పూర్తయిందని, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ పథకానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని, మిగిలిన పెండింగ్ సర్వే ప్రక్రియను వేగవంతం చేయాలని, అలాగే పరిశీలన చేసిన దరఖాస్తుదారుల వివరాలను ఆన్లైన్లో త్వరగా నమోదు చేయాలని, పైలట్ మండలాల కింద 12 గ్రామాల్లో మంజూరైన ఇందిరమ్మ ఇళ్ల పెండింగ్ మార్కింగ్ ప్రక్రియ వేగంగా పెంచాలని, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో బేస్మెంట్ పూర్తయిన వాటికి నగదు చెల్లింపులో కూడా రాష్ట్ర స్థాయిలో జిల్లా ఉన్నత స్థానంలో ఉందన్నారు. అలాగే రాజీవ్ యువ వికాసం పథకంలో భాగంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల కింద ఉపకులాల వారీగా అర్హులను ఎంపిక చేసేందుకు గాను క్షుణ్ణంగా దరఖాస్తులను పరిశీలించాలని సూచించారు. జిల్లాలో ధాన్యం కొనుగోలు సజావుగా జరుగుతుందని, ఇంకా 20% ధాన్యం కొనుగోలు మిగిలి ఉందని, అందుకు సంబంధించిన కొనుగోలు మొత్తం పూర్తయ్యే వరకు అధికారులు నిరంతరం అప్రమత్తంగా ఉండాలన్నారు. సన్నబియ్యం పంపిణీ కేంద్రాలను తహసీల్దార్లు, మండల ప్రత్యేక అధికారులు సందర్శించి పర్యవేక్షించాలన్నారు. తాగునీటి సరఫరా, వేసవి కార్యాచరణ ప్రణాళికను సక్రమంగా అమలు చేయాలని, అందుకు అనుగుణంగా ప్రణాళికాబద్ధంగా వ్యవహరించాలని, ఎక్కడ కూడా మంచినీటికి ఇబ్బంది తలెత్తకుండా చూడాలని సూచించారు. ఎరువుల దుకాణాలను తహసీల్దార్లు, ఏఈఓలు, ఎంఏఓలు, మండల ప్రత్యేక అధికారులు సందర్శించి ఆకస్మిక తనిఖీలు చేపట్టాలని, జిల్లాకు సరిపడా విత్తనాలు వచ్చాయని, విత్తనాల కొరత రాకుండా నాణ్యమైన విత్తనాల క్రయ విక్రయాలు జరిగేలా చూడాలని, ప్రతి దుకాణంలో ధరల పట్టిక బోర్డును తప్పనిసరిగా ప్రదర్శించేలా పర్యవేక్షించాలని ఆదేశించారు. ఈ సమీక్షా సమావేశంలో జనగామ special deputy collector Suhasini, Ghanpur special deputy collector Hanuman Naik, deputy ZP CEO Saritha, DRDO Vasantha, DAO Ramarao Naik, TCS Saraswathi, PWO forensic, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.